వక్త్రే సరస్వతీ తిష్టతు. ముందు ఒక మాట వెనక ఒక మాట మాట్లాడే వాళ్ళకి భగవంతుడు ఎటువంటి ఆశీర్వాదం ఇస్తాడు? లేదు. ధర్మంగా ఉండేవాడికి ఎటువంటి ఆశీర్వదిస్తాడు? మనం అమాయకులమా? ఆశీర్వదించే భగవంతుడు అమాయకుడా? కొంచెం తెలుసుకుందాం. ఒక్క ప్రతి ఒక్కళ్ళు అంటారు భగవంతుడి దగ్గరికి వెళ్ళి, స్వామి మేము అమాయకులం అమాయకులం అని చెప్పుకుంటారు. నిజానికి అమాయకుడు మానవుడా? భగవంతుడే అమాయకుడు. ఎలాగో తెలుసా? మనం అనుకుంటా ఉంటాం కానీ మేము అమాయకులు అండి, మేమేమి చేయమండి, ఎవరిని ఒక్క మాట కూడా అనమండి, మేము ఎవరి దగ్గర ఏమీ ఆశించమండి, మేము ఇచ్చేవాళ్ళమండి అని ఎన్నో సూత్రాలు చెప్పుకుంటూ ఉంటాం. కానీ నిజానికి చెప్పండి, మనం ఒక సేవ చేసినా, ఒక వస్తువు ఇచ్చినా, ఒక మాట చెప్పినా, యా ఏమి చేసినా సరే మనకి దానిలో ఏ లాభం లేకుండా చేస్తాడండి మానవుడు? ప్రశ్నే లేదు కదా. కానీ భగవంతుడు కదండి అమాయకుడు. ఎట్లాగో తెలుసా? మా భగవంతుడండి ఎంత అమాయకుడంటే ఎవరు ఏమి కోరినా సరే మాయ లేకుండా ఆశీర్వదిస్తూనే ఉంటాడండి. వీడు ఎలా కోరాడు, ఏమి కోరాడు, ఏంటి అనేది ఆలోచించడు. ఎవరికి ఏది కావాలంటే పాపం అది ఇచ్చేస్తూనే ఉంటాడు. వీడు మోసం చేస్తున్నాడా, లేకపోతే ఏది చేస్తున్నాడా అనే భావన కూడా భగవంతుడికి అస్సలు చోటే ఇవ్వడండి. భగవంతుడు అందరినీ నమ్ముతాడు. తండ్రి నాకు ఈ మా అబ్బాయికి ఉద్యోగం రప్పించు, వంద కొబ్బరికాయలు కొడతాను. మా అమ్మాయికి విదేశీ ప్ర వివాహ విదేశీ సంబంధంతో వివాహం చేయించు, వంద కొబ్బరికాయలు కొడతాను అంటే, ఏమండి ఇప్పుడు ఒకటి చెప్తున్నాను చూడండి, మనకి ఉద్యోగం కోసమని మనం ఒక పూజ హోమం చేయించుకుంటామండి. దానికి ఎంతో వెయ్యో రెండు వేలో మూడు వేలో ఎంతో తీసుకుంటారండి. వెయ్యి మూడు వేలకి వెయ్యి రెండు వేలకి మూడు వేలకి ఒక ఉద్యోగం చేస్తే వాడికి లక్షల్లో జీతం వస్తుందండి. ఓ రూపాయి ఏమన్నా ఇస్తారండి? ఏం ఇవ్వరు కదా. పూజారులు అమాయకులు, భగవంతుడే అమాయకుడు. భగవంతుడే కదండి అమాయకుడు. భగవంతుడు ఎలా అమాయకుడాడు? పూజారి మధ్యవర్తిగా ఉండి, స్వామి పలానా గోత్రికుడికి పలాని ఉద్యోగం రావాలి స్వాహా అని చెప్పి మంత్రం వేసి ఆ మంత్రంతో వాళ్ళకి పటిష్టత చేసి వాళ్ళ కోరికను తీరుస్తూ ఉంటాడు. ఆయన తీసుకునే దక్షిణ ఎంతండి? రెండు వేలో మూడు వేలో ఎంతన్నా కానివ్వండి, వాళ్ళు అయితే లక్షల్లో కోట్లలోనే కదా సంపాదించేది. భగవంతుడు కూడా అదే, మనం ఇచ్చే వాటి కోసం ఏమీ ఆశించడండి. మనం ఏదైతే కావాలని కోరుకుంటామో అది ఇచ్చేస్తూనే ఉంటాడు. అంతటి అమాయకుడు. మోసం చెయ్యాలని ఆలోచనే ఉండదు. వీడికి ఇవ్వాలా, ఇవ్వచ్చా, ఇవ్వకూడదా అనే ఆలోచన అనేది ఉండదండి. మోసం చెయ్యాలని చూసేవారు తనను తానే మోసం చేసుకుంటున్నారన్న విషయం కూడా మానవుడికి తెలియకుండా కోరుకుంటూ ఉంటారు. చూడండి, భగవంతుణ్ణి మోసం చేసి నాకు అది ఇస్తే ఇది చేస్తా, ఇది ఇస్తే అది చేస్తా అని అంటాడు. భగవంతుడికి ఎందుకండి కొబ్బరికాయలు అవన్నీని, ఏం అవసరం లేదు కదా. కానీ అది మోసమే కదా, నీకు లంచం ఇస్తా నాకు ఇది చేయమని అంటావు, ఆ మోసమా కాదా? అసలు ఆకారమే లేని వాడికి ఆహారం ఎందుకు? ఆకారమే లేని వాడికి డబ్బులు ఎందుకు? ఆకారమే లేని వాడికి కొబ్బరికాయలు ఎందుకు? ఆకారమే లేని వాడికి వస్త్రాలు ఎందుకు? ఇవన్నీ ఎందుకండి? అవును కదూ. కానీ మనం అది తెలిసినప్పటికి కూడా భగవంతుడిని మనం మోసం చేస్తాం. కానీ మనం అడిగిన కోరికలకు మాత్రం ఏనాడు మోసం చేయడండి భగవంతుడు. నిజంగా భగవంతుడిని మనసారా నమస్కరించి, స్వామి నాకు ఈ కోరిక తీర్చయ్యా అని చెప్పి అడిగితే మనల్ని పరీక్షించి మనల్ని ఆయన ద్రోవలోకి రప్పించి మ భగవంతుడి మీద మనకి మంచి శ్రద్ధని కల్పించి భక్తిని కల్పించి మనకి మన కోరిక నెరవేరుస్తూ ఉంటాడు. అది వాడి పని. వాడు ఎట్లాంటి వాడు, వాడు కుళ్ళిపోతాడా, వాడు తాగుబోతాడా, వాడు చంపేవాడా అందరినీ, లేదంటే ప్రాణం పోసేవాడా, లేకపోతే అందరినీ తిట్టేవాడా, కపట బుద్ధ, ఇవన్నీ ఏమీ చూడడండి. భగవంతుడి మీద ప్రేమ మాత్రమే చూస్తాడు. వీడు నన్నెలా ప్రేమించాడు, ఆ ప్రేమకి వాడు బద్ధుడైపోతాడు. ఎంత అమాయకుడే కదూ. కానీ మనకు అవన్నీ తెలియక మన గోతుల్ని మనమే తవ్వుకుంటాం. భగవంతుడు నా కోరిక గాంగా తీరుస్తున్నాడని పిచ్చి పిచ్చి లంచాలన్నీ భగవంతుడికి పెట్టి మన కోరిక తీర్చుకుంటున్నాం అనుకుంటున్నాం. నిజానికి మనం ఇచ్చే లంచాలకి భగవంతుడు లొంగిపోవట్లేదండి. మన మన పూజకి ప్రేమకి లొంగిపోయి మనకి కోరికలు తీరుస్తూ ఉంటాడండి. అంత అమాయకుడు భగవంతుడు. అవును కదూ. హరి ఓం.